సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. ఆ బ్రహ్మ కీట జనని వర్ణాశ్రమ విధాయిని. అది దేవీ నవరాత్రుల సమయం. పరమాచార్య స్వామివారు కలకత్తాలో మకాం చేస్తున్నారు. స్వామివారి విడిదిలో చాలా పెద్ద ఎత్తున ఉత్సవాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు నవావర్ణ పూజ, సుమంగళి పూజ, కన్యా పూజ, ఇలా ఇంకా ఎన్నో కార్యక్రమాలు వైభవంగా జరుగుతున్నాయి. ఆమె తమిళనాడు నుండి వచ్చి కలకత్తాలో స్థిరపడిన మామి. ఒక్కరోజు కూడా ఆమె వీటిని తప్పలేదు. ఆమె శ్రీ రవీంద్రనాథ్ ఠాగూర్ గారి ఆశ్రమానికి రోజు వెళుతూ ఉండేది. తొమ్మిది రోజుల పాటు పరమాచార్య స్వామి వారి కార్యక్రమాలు చూసి మరుసటి రోజు ఠాగూర్ ఆశ్రమానికి వెళ్ళింది. మామూలుగా కలకత్తా వాసులు దేవీ ఉపాసకులు. ఠాగూర్ గారు కూడా శ్రీ విద్యోపాసకులు అయినప్పటికీ కొద్దిగా ఆధునిక భావాలు కలవారు. సాహిత్యంపై వారికి ఉన్న పట్టు జగమెరిగినది. మామి కొద్దిసేపటి తర్వాత ఠాగూర్ గారిని కలిసింది. ఇన్ని రోజులు కనబడలేదేమిటని ఆవిడని అడిగారు. ఆమె పరమాచార్య స్వామివారు వచ్చారని, దేవీ నవరాత్రుల సందర్భంగా నవావర్ణ పూజ, సుమంగళి పూజ, కన్యా పూజ జరిగాయి అని చెప్పింది. పరమాచార్య స్వామి వారు కూడా దేవి ఉపాసకులే అని ఠాగూర్ గారు అర్థం చేసుకున్నారు. వెంటనే మామీని, స్వామీజీ కన్యా పూజ బ్రాహ్మణ కన్యతో చేశారా లేదా వేరే అమ్మాయితో చేశారా అని అడిగారు. లేదు పెరియవా, మన్నించాలి, లేదు పెరియవా ఎప్పుడూ సాంప్రదాయాన్ని తప్పరు, కేవలం బ్రాహ్మణ కన్యతోనే కన్యా పూజ చేశారు అని చెప్పింది మామి. ప్రపంచ ప్రఖ్యాతి వహించిన సాహితీవేత్త, అందరి చేత గౌరవింపబడే ఆధునికవేత్త అయిన ఠాగూర్ శ్రీ లలితా సహస్రనామం నుండి ఆ బ్రహ్మ కీట జనని అనే నామాన్ని పలికి మామీతో ఇలా అన్నారు. ఆయన గొప్ప దేవీ ఉపాసకులు. మరి ఈ నామానికి అర్థం తెలియదా వారికి? చిన్న పురుగు నుండి బ్రహ్మ వరకు ఆ అమ్మవారే తల్లి జగన్మాత. మరి కన్యా పూజకు బ్రాహ్మణ కన్యే ఎందుకు? ఠాగూర్ లాంటి వారు పరమాచార్య స్వామి వారి గురించి అలా అనటం మామికి కొంచెం మనస్తాపం కలిగించింది. ఆమె దీనవదనంతో పరమాచార్య స్వామి వద్దకు వచ్చింది. నిన్న పూజకు రాలేదేమి అని మహాస్వామి వారు అడిగారు. లేదు, నేను ఠాగూర్ గారిని కలవడానికి వెళ్ళాను అని చెప్పి అక్కడ జరిగిన విషయం చెప్పాలా వద్దా అని ఆలోచిస్తోంది. మహాస్వామి వారు అర్థం చేసుకుని మామీతో, వారు నా గురించి ఏమీ చెప్పలేదా అని అడిగారు. ఇక ఆపుకోలేక, కళ్ళ నీరు పెట్టుకుంటూ మొత్తం జరిగిన విషయం అంతా స్వామికి తెలిపింది. పరమాచార్య స్వామి వారు నవ్వుతూ, ఇంకా మూడు పదాలు ఉన్నాయి, ఆ శ్లోకం చదివేటప్పుడు అవి కూడా కలుపుకోమను అని చెప్పారు. ఇప్పుడు మామికి ఉత్సాహం కలిగింది. స్వామివారి సమాధానంలో ఏదో విషయం ఉందని గ్రహించి అది ఏమిటని అడిగింది. ముందు వెళ్ళి చెప్పు, తర్వాత చూద్దాం అన్నారు స్వామివారు. ఇక చేసేది లేక వెంటనే మామి ఠాగూర్ దగ్గరికి వెళ్ళి స్వామివారు చెప్పిన విషయం చెప్పింది. ఠాగూర్ గారు గుర్తు తెచ్చుకున్నారు. ఆ బ్రహ్మ కీట జనని వర్ణాశ్రమ విధాయిని నిజాజ్ఞారూప నిగమ పుణ్యాపుణ్య ఫలప్రద. పదే పదే మనసులో మననం చేసుకుంటున్నారు. ఆహాహా, దేవి సహస్రనామాన్ని అర్థం చేసుకోవాల్సింది ఇలాగన్నమాట. నాకు తెలియదు ఇప్పటిదాకా. వారు సమాధానమిచ్చారు. స్వామివారు నా ప్రశ్నకు సమాధానం ఇచ్చారు అని ఉత్సాహపడుతూ వెంటనే అపరాధ భావనతో, స్వామివారు మహాత్ములు, నేను చెప్పినది వారితో చెప్పావా? అరే తప్పు జరిగిపోయింది. వారు యోగ్యులైన సాహితీవేత్త, తర్వాత ఏమి చేయాలో వారికి తెలుసు. నేను తప్పకుండా వారిని దర్శించుకోవాలి, దయచేసి ఏర్పాటు చేయండి. కానీ అది బహిరంగంగా కాదు, ఎందుకంటే ప్రతి స్వామీజీ నన్ను కలవమని ఒత్తిడి చేస్తారు. తప్పక వారిని దర్శించాలి అని అన్నారు. మామి సంతోషంగా స్వామి వద్దకు వచ్చింది. పరమాచార్య స్వామివారు ఒక సేట్ ఇంటికి వెళ్ళినప్పుడు ఠాగూర్ గారు మహాస్వామిని దర్శించుకున్నారు, బయట జనానికి తెలియకుండా. ఠాగూర్ గారు వారి రోజువారీలో రాసుకున్నారు, ఈ కాలంలో కూడా దర్శింపదగిన మహాత్ములు ఉన్నారు, వారిని దర్శించి నేర్చుకోవలసినది ఎంతో ఉంది. ఆ మహాత్ములు ఎవరో చెప్పాల్సిన పని లేదు, ఎందరో భక్తులు చెప్పారు, కొంతమంది దర్శించుకున్నారు. సాక్షాత్ దేవి అవతారమైన మహాస్వామి వారి నుండి వినడం ఠాగూర్ గారి ఉపాసన ఫలితం కావచ్చు, లేదా పెరియవ కారుణ్యం వల్ల కావచ్చు. శ్లోకార్థం: చిన్న పురుగు మొదలుకొని బ్రహ్మాండంలోని పిపీలికాది పర్యంతం వరకు అందరికీ అమ్మవారే తల్లి. అలాగే వర్ణము ఆశ్రమము అనే పద్ధతిని, విధి విధానాలను ఏర్పాటు చేసిన తల్లి కూడా ఆమెయే. కర్మ అంటూ ఎక్కడ ఉంటుందో అక్కడ వర్ణాశ్రమాలు తప్పకుండా ఉంటాయి. మానవుడు బాగుపడడానికి భగవానుడు ఏర్పరిచిన వ్యవస్థ వర్ణాశ్రమ వ్యవస్థ. వర్ణ వ్యవస్థ సైంటిఫిక్ వ్యవస్థ. ప్రతి వర్ణము భగవంతుడు తరించడానికి ఇచ్చిన ఒకానొక మార్గము. ఉపాధిగతంగా అసమానత్వమే, చైతన్యగతంగా సమత్వం, ఎక్కువ తక్కువలు లేవు. kanchi పరమాచార్య వైభవం. భారత్ మాతాకి జై.